అందరికీ గుడ్ మార్నింగ్. ఇది సాటర్డే మార్నింగ్ vlog. So ఇక్కడ పాప అయితే చక్కగా పడుకుంది. మార్నింగ్ సెవెన్ అవుతుంది. అది ఇంకా లేవలేదు. అది లేచేసరికి నైన్ ఆ టైం అవుతుంది. ఎవరు లేరు అని చెక్ చేసుకొని ఎవరు లేరు అని కన్ఫర్మ్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ లేచి లేచిపోద్ది పాప. దాని గురించి ఒక సీలింగ్ ఫ్యాను, నెక్స్ట్ ఒక టేబుల్ ఫ్యాన్, రెండు ఫ్యాన్లు అయితే ఆన్ చేసేసి ఇంక నా పనులు అయితే స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. మా హస్బెండ్ చక్కగా తన వర్క్ అయితే తను వెళ్ళిపోతారు లైట్లన్నీ ఆపేసి. ఎందుకంటే తను సిక్స్ థర్టీకి వెళ్ళిపోతారు. అప్పటికి మేము లేవమన్నమాట. ఎందుకంటే నేను లేస్తే నాతో పాటు పాప కూడా లేచిపోద్ది. సో అందుకని నేను దాని పక్కనే అలా పడుకొని ఉంటాను. ఇంక ఇక్కడ సేమియా చూపిస్తున్నాను కదా కళాయిలోని, అది నిన్న నైట్ చేశాను. ఎందుకంటే నైట్ మా ఆయన ఏది అన్ ఏది తిన్నా దాని తర్వాత స్వీట్ తినడం తనకు ఒక అలవాటు అనమాట. సో తన గురించని నేను ఆ సేమియా అయితే చేశాను. సేమియా మొత్తం తినేయాలి, కానీ ఏంటంటే ఆల్రెడీ తను నైట్ నూడిల్స్ తిన్నారు. దానికి తోడు నేను పప్పు చేశాను, నెక్స్ట్ బంగాళదుంప ఫ్రై చేశాను, అన్నం కూడా తిన్నారు. ఇవన్నీ తిని సేమియా అంట తినే అంత పొట్ట పట్టలేదు నాకు, ఇంక నేను తినలేనురా బాబోయ్ అనేసి కొంత తిని కొంత వదిలేసాను అనమాట. నేను ఇది మిగిలిపోయిందంతా ఒక గిన్నెలోకి వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ ఫస్ట్ నేను చేసే పని ఏదైనా ఉందంటే నా ఇల్లులో అయితే తుడిచేసుకుంటాను. ఇల్లులో ఆల్రెడీ తుడిచేసాను. ఇంకా మిగిలింది ఏదైనా ఉందంటే స్టెప్స్ ఉన్నాయి, మెట్లు తుడిచేసుకొని బయట బాల్కనీ కూడా తుడిచేసుకున్నాక ఇల్లులు వత్తే పని అయితే ఉంది. పాప అయితే నా చుట్టూనే తిరుగుతుంది, దానికి అలా నేను కనిపిస్తూ ఉండాలి. ఎవరు ఎత్తుకున్నా సరే ఉండదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఒక్కదాన్నే దాన్ని చూసుకుంటున్నాను కదా. సో నేను దానికి బాగా అలవాటు అయిపోయాను. వేరే వాళ్ళ దగ్గర అంత ఉండదన్నమాట. దానికి తోడు ఎత్తుకోవడానికి కూడా ఇక్కడ ఎవరు లేరులేండి, ఎప్పుడో ఉంటారు. పిల్లలకి సెలవు అయినప్పుడు దా ఈరోజు సెకండ్ సాటర్డే కదా, ఆల్మోస్ట్ ఉన్నారు. కానీ మార్నింగ్ కదా వాళ్ళు కింద ఆడుకుంటున్నారు అనమాట. వాలీబాల్, సమ్ క్రికెట్ అలాంటివి ఆటలాడుకుంటున్నారు. ఆడుకునే పిల్లలు ఎందుకు పిలవడం అని ఇంకా పిలవలేదు. వాళ్ళు వచ్చేసరికి కొంత టైం పడుతుంది అనమాట. ఈలోపు పాపకి ఇక్కడ టీవీ అయితే ఆన్ చేస్తున్నాను. రైమ్స్ అవి పెట్టించేస్తే మనకు కొంత కోఆపరేట్ చేస్తుంది ఇంట్లో ఏమైనా పనులు చేసుకోవడానికి.
తాగమ్మా.
దానికి మంచి అలవాటు ఏదైనా ఉందంటే వాటర్ తాగుతుంది చక్కగాన. నేను వేడి నీళ్ళు పెట్టేసి ఆ బాటిల్లో వేసేసాను. ఇక్కడ అది వాటర్ తాగుతుంది, మీరు చూడొచ్చు. దర్జాగా టీవీ అయితే చూస్తుంది. రిమోట్ కూడా దాని చేతిలోనే ఉంది. అదే ఆపరేటింగ్ అంతా చేసుకుంటుంది చక్కగాన. మన చేతిలో ఎప్పుడు రిమోట్ ఇవ్వదు, రిమోట్ అదే పట్టుకుంటానంటది.
పెట్టు. పాప గురించి అయితే ఇక్కడ ఇంక నేను ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తాను. ఆనియన్స్
ఇంక ఇక్కడ ఉప్మాకైతే వెజిటేబుల్స్ కట్ చేసేసాను.
ముక్కలు కోసం.
తినమ్మా, టైం అయిపోతుంది. ఏ తింటావా తినవా? పడిపోయింది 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 పడిపోయింది. రెండు ముద్దలు తినేదా? తినవా? చాలా అవి బొర్రుతుంది చూడు, బొర్రుతుంది. చాలా తినవా? ఇంక తినవా? ఇంక తినవా? ఇంక తినవు, ఇంకా అసలు వద్దు నీకు, ఇంకొద్దు. మోక్ష తినవా? తినవు, ఇంక తినవా? అసలు తినవా?
పాపకి టిఫిన్ అయితే తినిపించేసాను. దానికి టిఫిన్ తినిపించాలంటే చాలా కష్టం. ఒక రెండు మూడు ముద్దలు తినేసింది, ఇంకా నా వల్ల కాలేదు. ఇంక ఇక్కడ దానికి స్నానం చేయించేసాక చక్కగా పడుకుపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నాను. వంకాయ బంగాళదుంప కర్రీ అయితే కలిపి వండేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో అయితే పప్పు ఉంది నిన్నటిది, అది వేడి చేసేసాను. ఈ రోజుటికి ఇదే మా లంచ్. ఇంకా పాప అయితే పడుకుంది కాబట్టి అది లేచాక అప్పుడు రైస్ పెడతాను, ఎందుకంటే ఇప్పుడు పెట్టేస్తే అన్నం గట్టిగా అయిపోద్ది. ఇంక ఇది నైట్ మిగిలిన అన్నము, మార్నింగ్ ఉప్మా అంత ఉండిపోయింది అనమాట. నైట్ మా హస్బెండ్ వదిలేసిన సేమియా యాక్చువల్గా అలా ఉంచుతాను, అవి ఎవరు తినరు, పడేయడమే. ఇదొక అలవాటు అయిపోయింది. ఇంతేనండి ఈరోజు మార్నింగ్ vlog. బాయ్.